జగన్కి బిగ్ షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. ఇంతకీ ఏం జరిగింది, ఏ విషయంలో షాక్ తగిలింది, దానివల్ల ఆ ప్రభావం ఎవరిపైన పడింది అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నుంచి షాక్ తగలడం అనేది క్రొత్త ఏమి కాదు, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, మొట్టమొదటి నుంచి కూడా, అంటే ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అనేక రకాలుగా జరుగుతుంది. అఫ్కోర్స్ ముందుగా రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి. సో ఒకసారి కనుక మనం ఇక్కడ చూసినట్లయితే టైటిల్లో ఇదిగోండి, జగన్ ఇసుక పాపాలకు jp ventures బలి. jp ventures ఎవరో తెలుసు కదా, శాండ్ మొత్తం కూడా వాళ్ళకే కట్టబెట్టేశారు ఆయన అధికారంలో ఉండగా. సో సుప్రీంకోర్టులో చుక్కెదురు అనేది విషయం ఇక్కడ. జగన్ ఇసుక పాపాలకు jp ventures బలి, సుప్రీంకోర్టులో చుక్కెదురు. అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తా. సో ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే చూడండి, ఏపీలో ఇసుక అక్రమ తవ్వకాలు జరిపిన జేపీ వెంచర్స్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఏం జరిగింది అసలు? గ్రీన్ ట్రిబ్యునల్ విధించిన 18 కోట్ల జరిమానా నుంచి విముక్తి కల్పించాలని జేపీ సంస్థ పెట్టుకున్న విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. So green tribunal, national green tribunal అని ఉంటుంది. అంటే పర్యావరణానికి ఏదైనా సరే హాని జరిగినా, ఏదైనా ప్రమాదం జరిగినా ఇమ్మీడియట్గా స్పందిస్తుంది. అంటే వీళ్ళు అక్రమంగా తవ్వకూడని చోట కూడా ఇసుకలు తవ్వేస్తే, నిబంధనలు ఉల్లంఘిస్తే అప్పుడు ఆటోమేటిక్గా green tribunal, national green tribunal స్పందిస్తుంది, వాళ్ళపైన చర్యలు తీసుకుంటుంది. సో వాళ్ళకి 18 కోట్ల జరిమానా విధించారు. సో ఆ 18 కోట్ల ఏదైతే జరిమానా విధించారో దాని విజ్ఞప్తిని సుప్రీంకోర్టు ఇప్పుడు వాళ్ళు దాని నుంచి జరిమానా నుంచి విముక్తి కల్పించాలని అడిగారు కదా, కుదరదు అని సుప్రీంకోర్టు తోసేసింది. ఏపీలో ఇసుక అక్రమ రవాణాపై తదుపరి విచారణను ఆగస్టు 31కి వాయిదా వేసిందనమాట. సో దీంతో ఇప్పుడు jp ventures జరిమానా తప్పక కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ 18 కోట్లు కట్టాల్సిందే. అయితే ఇక్కడ జేపీ వెంచర్స్పై జాలి పడక తప్పదు, జాలి పడక తప్పదు. ఎందుకు? అసలు ముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసి వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నందుకు జాలి పడాలా, లేకపోతే ఆయన నమ్మి ఇలా చేస్తే మాకు ఇలా పడిపోయింది అని చెప్పేసి వాళ్ళు బాధపడాలా? ఎందుకు? ఎందుకంటే పాపాలు వైఎస్ జగన్వి అయితే నేరాలు మోసింది మాత్రం jp ventures, ఇదట విషయం. సో పాపాలేమో జగన్మోహన్ రెడ్డి గారివి, నేరాలు మోసింది మాత్రం జేపీ. అంటే పేరుకే jp ventures. మీకు కనుక గుర్తున్నట్లయితే ఓ ప్రక్కన ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలకి కౌంటింగ్ మధ్యలో కూడా ఇసుక తవ్వేసుకున్నారు అక్రమంగా, కౌంటింగ్ రోజు కూడా తవ్వేసుకుంటూ ఉన్నారు, కౌంటింగ్ అయిపోయి ప్రభుత్వం ఏర్పడే గ్యాప్లో కూడా తవ్వేసుకున్నారు. సో దీనిని బట్టి ఏ ప్రకారంగా వీళ్ళు ప్లాన్ చేసుకుని తవ్వేశారు మీరు అర్థం చేసుకోండి. దాని తర్వాత ఇదిగో చూడండి, ys jagan హయాంలో ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేశాక ఏదైతే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇసుక ఫ్రీ చేశారు కదా, అది రద్దు చేశారు వీళ్ళు అధికారంలోకి రాగానే. జేపీ వెంచర్స్కు 2 ఏళ్ల పాటు ఇసుక అమ్మకాలు కాంట్రాక్ట్ ఇచ్చింది. 2 సంవత్సరాల పాటు ఇసుక అమ్మకాలు కాంట్రాక్ట్ ఇచ్చారంట. పేరుకే కాంట్రాక్ట్ జేపీ వెంచర్స్ది అని దోచుకున్నది మాత్రం వైసీపీ నాయకులేనని అప్పట్లో విపరీతమైన ఆరోపణలు వచ్చాయి.
మామూలుగా రాలా, విపరీతమైన ఆరోపణలు. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు కదా, పేరుకేమో ఒకళ్ళు కాంట్రాక్ట్ ఇయటం, తవ్వేసుకుంటుందా వీళ్ళు. సో ఈ నేరంలో తాడేపల్లికి కూడా ముడుపులు వెళ్ళినట్లు సమాచారం. ఎందుకు ఉండవండి, ఒక తాడేపల్లికి ఏంటి, మీరు ఆ నాయకులు ఎక్కడెక్కడుంటే వాళ్ళందరూ కూడా వాటాలు వెళ్ళాల్సింది. అంటే స్థానికంగా ఉన్న నాయకులతో పాటుగా ప్రధాన నాయకుడికి కూడా ఆ యొక్క ముడుపులు వెళ్ళినట్లు సమాచారం. సో jp ventures ద్వారా వైసీపీ వేల కోట్లు విలువ చేసే ఇసుక అక్రమ రవాణాకు పాల్పడినట్లు తెలుస్తుంది. సో ఇక్కడ వేల కోట్లు, ఏదో మామూలు వేల కోట్లు అంటే వీళ్ళకి సరే మామూలే అనుకోండి. ఇష్టారీతిన తవ్వకాలు జరిపిన నేపథ్యంలో పర్యావరణానికి ముప్పు కలుగుతుందని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, నేను మీకు ఇందాకే చెప్పాను కదా, పర్యావరణానికి ఏదైనా సరే హాని తలపెట్టినా ముప్పు తలపెట్టినా ఇమ్మీడియట్గా ఎన్జీటీ దానికి రెస్పాండ్ అవుతుంది. సో కన్నెర్ర చేసింది. ఈ క్రమంలో కాంట్రాక్ట్ తీసుకున్న జేపీ వెంచర్స్పై భారీ జరిమానా విధించింది. సో ఇక్కడ చూడండి, ఆ జరిమానా నుండి తప్పించుకునేందుకే జేపీ వెంచర్స్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అవకాశం ఉన్నప్పుడు దొరికినంత దోచుకున్న వైసీపీ నాయకులు సరిగ్గా విషయం ఎన్జీటీ వద్దకు వెళ్ళేసరికి తమ చేతికున్న ఇసుకను దులిపేసుకున్నారు. రామ్ రామ్, నాకేం తెలియదు బాబు, అసలు నాకు మీ ఇసుకకి సంబంధం లేదు, మొత్తం వీళ్ళే అని చెప్పేసి డైరెక్ట్ దోశారు. ఇక ఇప్పుడు సుప్రీంకోర్టు విచారణ ఆగస్టు 31 వాయిదా వేస్తూ ఈలోగా అదనపు అఫిడవిట్లు దాఖలు చేయాలని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. జూలై 30న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ను క్షుణ్ణంగా పరిశీలించి ఏమి చేయాలన్నది ఆదేశిస్తామని సుప్రీంకోర్టు చెప్పింది. ఇక్కడ చూస్తే కేంద్ర పర్యావరణ అటవీ శాఖ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా చెప్పారు కదా. ఇప్పుడు ఈ పర్యావరణం అటవీ శాఖ ఈ శాఖలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉన్నాయి. సో ఇంకా ఆయన సంగతి తెలియదేం కాదు, ఆయన ఇంకా నీతి న్యాయం అని మామూలుగా ఉండదు. సాధారణంగా పర్యావరణం అంటేనే ఆయనకి బాగా ఇష్టం. మీరు కనుక గమనిస్తే ఆయనకి ఫామ్ హౌస్లు ఉన్నాయి, ప్రకృతి ప్రేమికుడు. సో అటువంటి ఆయన ఇప్పుడు ఆయన ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నప్పుడు ఇంకా ఆటోమేటిక్గా రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంపైనే తను జీతభత్యాలను కూడా ప్రక్కన పెట్టేసి ఏదైతే ప్రజాసేవ చేయాలి, నాకు డబ్బుల మీద ఆశ లేదు అని చెప్పేసి పదే పదే చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఇదిగోండి, ఇప్పుడు ఒకటా రెండో ఎన్ని కేసులు అండి, రోజుకి మనం ఏదో ఒక కేసు గురించి మాట్లాడుకుంటానే ఉన్నాం. ఒకరోజు మైన్స్ ఉంటుంది, ఒకరోజు ఇసుక ఉంటుంది, ఇంకో రోజు మద్యం ఉంటుంది, ఒకరోజు పోలవరం ఉంటుంది, ఇంకో రోజు ఇంకోటి ఉంటుంది. సో ఇలా ప్రతి దాంట్లో, అంతెందుకు హాలోగ్రామ్ స్టిక్కర్స్ మీద కూడా కుంభకోణం జరిగింది. మరి ఆ విధంగా ఇన్ని జరుగుతూ ఉంటే ఇంక చెప్పి చెప్పి మాకే నోరు నొప్పి పుడుతుందేమో. అలాగే ఆ కోర్టులకు కూడా ఎప్పుడు చూసినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉండగా ఏ విధంగా కేసులు వచ్చినాయి, ఏం కేసులు ఏంటిది, ఇంత పంచాయతీలు ఏంటి అని చెప్పేసి వాళ్ళు కూడా తలబట్టుకునే పరిస్థితికి వచ్చింది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏదైతే ఇప్పుడు ఆ jp ventures అనేవాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారో, ఎందుకు తీసుకున్నావురా దేవుడా అనే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు 18 కోట్లు, ఆ 18 కోట్లు ఫైన్ కట్టవలసి వచ్చింది. సో ఇప్పుడు పోనీ వీళ్ళు నిజంగా అక్రమంగా తవ్వేసి కట్టమంటే కడతారు, తప్పలేదు. కానీ పేరేమో వీళ్ళదే, తవ్విందేమో వాళ్ళదంట. వాళ్ళు తవ్వుకొని వీళ్ళ ఫైన్ కట్టేస్తున్నారు. సో అట్లా ఉంటుంది. ఏదో అంటారు కదా, సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే అన్నట్టుగా కాంట్రాక్ట్ పేరేమో వీళ్ళు, ఫైన్ కట్టేదేమో వీళ్ళు, తవ్వుకుందేమో వాళ్ళు. ఇది పరిస్థితి. మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి jp ventures కూడా విలవల్లాడిపోయింది అంటలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు భారీ షాక్ ఏదైతే ఇప్పుడు jp ventures రూపంలో మరి 18 కోట్లు jp ventures కట్టుకోవాల్సిందే. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.